ముందు వాటర్ పెట్టుకోవాలి. ఆ వాటర్ మరిగాక కొద్దిగా ఆయిల్, చిటికెడు పసుపు. ఆ తర్వాత ఇలా పొట్లకాయ తీసుకొని ఆ పొట్లకాయలను చిన్నగా ఇలా కట్ చేసి ఆ పొట్లకాయలో నుంచి ఇలా అంతా గుజ్జు తీసేసేయాలి. ఇలా పొట్లకాయలో నుంచి అంత గింజలు గుజ్జు తీసేసి ఈ పొట్లకాయలన్నీ ఈ మరుగుతున్న నీళ్ళలో వేయాలి. అన్ని పొట్లకాయలు ఈ మరుగుతున్న నీళ్ళలో వేసుకోవాలి. వేసాక ఒక నిమిషం పాటు అవి ఉడకాలి. ఒక నిమిషం పాటు ఉడకాలి. పట్టుకో. ఈ ఉడికిన పొట్లకాయలు తీసేసుకొని వడగట్టుకోవాలి. అవి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా పల్లీలు వేసుకొని పల్లీల పౌడర్ చేసుకోవాలి. ఆపే ఆన్లోనే ఉండాలి. ఈ పల్లీల పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ పల్లీల పౌడర్ పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, మిరియాలు ముందుగా ఇవి బరకగా పట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు అయ్యాక మనము పొట్లకాయలో నుంచి గుజ్జు తీసాం కదా, గింజలు అవన్నీ, ఆ గుజ్జును కూడా ఇందులో వేసేయాలి. పేస్ట్ అయ్యాక కానీ ఇక్కడ మన ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆ తర్వాత పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకున్నాక ఈ గిన్నె చూపియకు, ఖాళీ కడాయి చూపి నాకు. ముందుగా ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసాక ఈ గుజ్జును వేసేయాలి. ఇగో ఇట్లా ఇవి నూనెలో మంచిగా వేగినాక నేను వేసుకుంటా.
మమ్మీ తీసింది.
పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు, ఇది మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలి. నూనె తేలేంత వరకు ఇవి మంచిగా కాస్తంత చింతపండు గుజ్జు. ఇప్పుడు ఈ మసాలా ఈ మసాలాలో నుంచి నూనె తేలుతున్నది. అప్పుడు ఈ కొబ్బరి పొడి మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి పొడిని కూడా వేసేయాలి. వేసేసి కాసేపు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. మూకుడులో నుంచి మసాలా తీసి ప్లేస్ ప్లేట్లో వేసుకోవాలి. ఆ తర్వాత పొట్లకాయలు ఉన్నాయి కదా, ఈ పొట్లకాయలలో ఈ మసాలాను స్టఫ్ చేద్దాం. స్టఫింగ్ అయిపోయింది. స్టఫింగ్ అయిపోయాక మూకుడులో అదే మూకుడులో ఆయిల్ వేసేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఈ మసాలా అంతా పొట్లకాయలో స్టఫ్ చేయాలి. ఆ తర్వాత ఈ స్టఫింగ్ ఉన్న పొట్లకాయలో మూకుడులో వేయాలి. ఆయిల్ వేసి మూకుడులో వేసేయాలి. ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. అన్నీ ఒకవైపు తిప్పేసుకోవాలి. మళ్ళీ కాసేపు అయ్యాక మళ్ళీ ఇంకో ఇంకో వైపు తిప్పేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా పొట్లకాయ స్టఫ్డ్ రెడీ, తినేయడమే.